ఏంటింకా చిత్ర రాలేదు? చిత్రా, చిత్రా వస్తున్నావా?
ఆ వస్తున్నాను బావా.
హలో, ఏంట్రా మిస్డ్ కాల్ ఇచ్చావు? సరే సరే, నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను, నైట్ కాల్ చేస్తానులే. లేదు లేదు, హైదరాబాద్ వచ్చాను. సరే, నేను తర్వాత కాల్ చేస్తానులే. Okay bye.
Hi బావా, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నారా? కూర్చో.
ఏంటి బావా ఇలా సడన్గా వచ్చావు?
ఏం లేదురా, నీతో మాట్లాడదామని.
నాతో ఏం మాట్లాడతావు?
చెప్తాను. ఏం లేదు చిత్ర, అమ్మ నాన్న మ్యారేజ్ చేసుకోని గొడవ చేస్తున్నారు. ఇప్పటికే చాలా లేటు. నిజం చెప్పాలంటే నీ గురించి ఆగాను. నిజం చిత్ర, నమ్మట్లేదా నేను చెప్పింది? 10 years నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి ఆలోచించు, నేనైనా ఇంట్లో వాళ్ళని ఎంతకని మేనేజ్ చేస్తాను.
బావా, అప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునేంత ఇష్టం లేదు బావా. అర్థం చేసుకో. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూ పెరిగాను, ఎందుకో నీ మీద ఫీలింగ్స్ రావట్లేదు బావా.
ఎందుకలా మాట్లాడుతున్నావురా? లోకంలో ఎంతమంది బావమరదలు పెళ్లి చేసుకోవట్లేదు, మనిద్దరమే చేసుకుంటున్నావా ఏంటి?
అది కాదు బావా, నీకో విషయం చెప్తాను, నువ్వెలా రియాక్ట్ అవుతావో అని భయంగా ఉంది.
పర్లేదు చెప్పు.
ఏం లేదు బావా, నేను శ్రీను అనే ఒక అబ్బాయిని ప్రేమించాను. అతన్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఇదెప్పటి నుంచి నడుస్తుంది?
అంటే 5 years నుంచి బావా.
5 years నుంచి నన్ను మోసం చేస్తున్నావా?
నిన్నేం మోసం చేయలేదు బావా, మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే అర్థం చేసుకోవట్లేదు.
సరే చెప్పరా, జస్ట్ ప్రేమించా అంతే కదా, పెళ్ళి నన్ను చేసుకో.
అదేలా బావా, మనసు ఒకరికిచ్చి మను ఇంకొకరితో అంటే ఎట్లా?
చూడు చిత్ర, అవన్నీ నాకేం చెప్పకు. నీకోసం ఇన్నాళ్ళు మ్యారేజ్ పోస్ట్పోన్ చేసి అమ్మ నాన్నకి ఏం సమాధానం చెప్తాను? ఇన్నాళ్ళంటే ఆగాను, ఇంక నా వల్ల కాదు. ఇక అంకుల్ ఆంటీ వచ్చేంతవరకు వెయిట్ చేసి విషయం ఏదో తేల్చుకొని వెళ్తాను.
బావా బావా ప్లీజ్ ఆ పని చేయకు. ఎందుకంటే నువ్వు మాట్లాడవనుకో శ్రీను విషయం బయటకు వస్తుంది, అంతా గందరగోళం అయిపోతుంది. ఏదో ప్రశాంతంగా అలా ఉన్నాను. టైం చూసుకుని శ్రీను విషయం అమ్మ నాన్నకి చెప్దామనుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు గొడవ చేసావనుకో బావా, మొత్తం ప్రాబ్లం అవుతుంది.
చిత్ర, నేను ఒక విషయం అడుగుతానేమనుకో కదా.
చెప్పు బావా.
ఏం లేదు చిత్ర, సీనుతో ఓన్లీ ప్రేమ వరకేనా, ఇంకేమన్నా ముందుకెళ్ళావా? చిత్ర, నిన్నే అడిగేది, సీనుతో ప్రేమ వరకేనా, అంతకు మించి మీ మధ్య ఏమన్నా జరిగిందా? నిన్ను చూస్తే నాకు అర్థమవుతుంది చిత్ర, మీ ఇద్దరి మధ్య ఏదో జరిగింది.
అవును అవును బావా, ఈ మధ్యనే అనుకోకుండా ఒక సందర్భంలో దగ్గరయ్యాం. ఎలాగో మ్యారేజ్ చేసుకోబోతున్నాం కదా అని ప్రస్తుతానికి రిలేషన్లో ఉన్నాం బావా.
రిలేషన్లో ఉండడం అంటే?
అదే బావా, ఒక ఆడపిల్లగా ఇంతకు మించి ఏం చెప్తాను?
నేను చెప్తాను, మీ ఇద్దరు మ్యారేజ్ కాకుండానే సెక్షువల్గా ఎంజాయ్ చేస్తున్నారు అంతే కదా?
అవును బావా.
సరే చిత్ర, నన్నేం చేయమంటావు చెప్పు.
ఏం లేదు బావా, నీకున్న స్టేటస్కి నీకున్న చదువుకి ఎవరైనా మంచి అందమైన అమ్మాయి దొరుకుతుంది, పెళ్లి చేసుకో ప్లీజ్ బావా, అర్థం చేసుకో బావా. సరే బావా, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకోనా?
అదేంటి, రాక రాకొచ్చాను, పెళ్లి విషయం పక్కన పెట్టు, కనీసం మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉందా?
అది కాదు బావా, మార్నింగ్ నుంచి ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయి, ఏం అర్థం కావట్లేదు.
కళ్ళు తిరుగుతున్నాయి బావా, కళ్ళు తిరుగుతున్నాయి బావా.
చిత్ర, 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 ఏంటి నిజంగానే కళ్ళు తిరిగిపోయా? లేక నా ముందు కావాలని నటిస్తుందా? నా ముందు నటిస్తే తనకేమొస్తుంది? చిత్ర, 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 చిత్ర. చిన్నప్పటి నుంచి నీ మీద ఆశ పెట్టుకుంటే ఎవ్వణ్ణో పెళ్లి చేసుకుంటా అంటావా? పైగా పెళ్లికి ముందే అన్నీ కానిచ్చేసి ఎంత ధైర్యం ఉంటే నాతో చెప్తావు? సరే, నిన్నెలాగో పెళ్లి చేసుకోలేను కానీ అనుభవిస్తాను. అప్పుడైనా నా మనసు కొంచెం చల్లారబడుతుంది. ఎంత అందంగా ఉన్నావే, నిన్ను మిస్ అయిపోయానురా. నిన్ను ఇక్కడ కాదే, బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాలే. ఎంత అందంగా ఉన్నావే బంగారం. ఇంత అందాన్ని ఎవడికో దారపోస్తావా? నిన్నీరోజు అస్సలు వదలనే. ఏదేమైనా నువ్వు నా సొంతం కావాల్సిందే.
మేల్కొనుందా పడుకొనుందా? చిత్ర, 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 ఎవరు లేరు కదా, కానీ చేద్దామా? తర్వాత లేచాకేమన్నా గొడవ చేస్తుందంటావా? లేలే చేదులే. ఇంతకంటే గొడవ చేసిందనుకో, అప్పుడు ఇది సీనుగాడితో కలిసిన విషయం వాళ్ళ నాన్నకు చెప్తాను, అప్పుడు నో ప్రాబ్లం. అందుకని కానిచ్చేస్తే పోతే. ఎందుకైనా మంచిది, ఇంకొకసారి లేపు చూద్దాం. చిత్ర, చిత్ర. మొత్తానికి చిత్రాన్ని పెళ్లి చేసుకోలేకపోయాను, కానీ అనుభవించాను. ఈ జన్మకిది చాలు. బంగారం, మొత్తానికి మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చావే. అందుకనే ఈరోజు నుంచి అప్పుడప్పుడు ఇలా వచ్చి వెళ్తాను. ఈసారి నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు. నెక్స్ట్ టైం నుంచి నేనే ఏదో ఒక మత్తుమందు తీసుకువచ్చి నిన్ను కళ్ళు తిరిగి పడిపోయేలా చేసి ప్రతిసారి ఇలానే అనుభవిస్తాను. ఏదో ఒకరోజు నీకు తెలియకుండా పోతుందా, అప్పుడు డైరెక్ట్ అవుతాను. అప్పటి వరకు మాత్రం ఇలా దోబూచులాడుతూనే ఉంటాను, నిన్ను అనుభవిస్తూనే ఉంటాను. అర్థమైందా బంగారం?
ఏంటి బావా ఇక్కడున్నావేంటి?
కంగారు పడుకో. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఫ్రీగా ఉండు.
అది కాదు బావా, బెడ్రూమ్లోకి వచ్చావేంటి? నువ్వేంటి అలా షర్ట్ ఇప్పేసుకుని ఉన్నావు?
షర్ట్ ఇప్పానా? బట్టలు ఇప్పుడే వేసుకున్నానే. షర్టు బట్టలు మాత్రమే పెట్టుకోలేదు.
ఏం మాట్లాడుతున్నావు బావా?
ప్రశాంతంగా చెప్తాను కానీ రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు.
కాదు బావా, నన్ను ఏం చేసావు చెప్పు.
చూడు బంగారం, ఏం టెన్షన్ పడకు. నువ్వు సీన్ గాడితో ఏం చేసావో అదే చేశాను.
అదేంటి బావా, నువ్వు నన్ను అనుభవించావా?
ఎందుకు కంగారు పడుతున్నావు? నేను అనుభవిస్తే నీకు భయమేంటి? ఆఫ్టర్ ఆల్ వాడెవడో బయటోడు, వాడితో అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తావా? నాతో అయితే ఇలా కంగారు పడతావా? ఇదేమన్నా న్యాయంగా ఉందా?
అది కాదు బావా, వాడంటే ప్రేమించినోడు.
అదే కదా నేననేది. నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, నువ్వేమో వాడితో కమిట్ అయ్యావు. ఏం మరి ఆ దేవుడు ఎలా రాశాడో చూసావా? నేను వచ్చేటానికి నువ్వు కళ్ళుదిరి పడిపోయావు. నాకిదే బెటర్ అనుకున్నాను, హ్యాపీగా చేశాను.
ఇదేంటి బావా, ఇలా చేస్తావు అనుకోలేదు.
ఇలా చేయటం కాదు, ఇది ఒక్కసారి మాత్రమే. ఈరోజు నుంచి మన జర్నీ ఇలానే కంటిన్యూ అవుతుంది.
ఏంటి బావా నువ్వు అనేది?
కంగారు పడకు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీకు సీన్తో పెళ్లి కావాలా, నాతో పెళ్లి కావాలా?
శ్రీనుని ప్రేమించాను బావా, నా శరీరాన్ని కూడా అప్పగించాను బావా, తన్నే పెళ్లి చేసుకుంటాను.
అయితే ఓకే, సీనుని పెళ్లి చేసుకో. నేనెప్పుడు ఇలా వచ్చినా నన్ను సాటిస్ఫై చేయి.
అదేంటి బావా, పెళ్ళొకరితో కాపురం ఇంకొకరితోనా? ఇదెక్కడ న్యాయం?
న్యాయమా? నిజంగా నీకు ఇది న్యాయమేనా? నీకోసం పెళ్లి చేసుకోకుండా నేను ఆగిపోతే నన్ను పిచ్చోని చేసి వాడెవరితోనే తిరుగుతావా? ఎలా కనిపిస్తున్నా నేను నీకు? ఈరోజు నుంచి ఎవ్రీ వీక్ నీ దగ్గరికి వస్తాను. ఇంట్లో కుదరకపోతే నేనెక్కడ బయట చెప్పినా కూడా నువ్వు రావాలి, అర్థమైందా?
రాకపోతే?
ఏముంది, సీనుగాడితో నీ రిలేషను మీ అమ్మ నాన్నతో చెప్తాను. అప్పుడేం చేస్తారు? బలవంతంగా నాకు ఇచ్చి పెళ్లి చేస్తారు. పైగా నా చేతులు కూడా పట్టుకుంటారు. అయ్యి బాబోయ్, జరిగిందేదో జరిగింది, నా కూతురిని పెళ్లి చేసుకోయా అని. అది అవసరమా చెప్పు? నువ్వు వాడితో హ్యాపీగా ఎంజాయ్ చేయి, నాతో కూడా ఎంజాయ్ చేయి.
తప్పు కదా బావా.
అది ముందు తెలీదా? పెళ్లి కాకముందే సీనుగాడితో నడపలేదా? తప్పేముంది ఇందులో? ఈరోజు నుంచి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం.
ఛీ
కాకపోతే ఇందాక జరిగినప్పుడు నీకు సోయలేదు బంగారం. సాటిస్ఫాక్షన్ ఉంది కానీ ఎక్కడో కొంచెం వెలితి.
ఛీ.
ఈసారి మాత్రం మనిద్దరం అండర్స్టాండింగ్తో ఎంజాయ్ చేద్దాం, చాలా బాగుంటుంది.
ఏంటి బావా బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
బ్లాక్మెయిల్ కాదేం కాదు, కానీ లైట్ తీస్తాను, ఇంకోసారి ఎంజాయ్ చేద్దాం.
బావా ప్లీజ్ బావా.
ఏం మాట్లాడుకు. సిన్ని కావాలి కదా, చెప్పు, కావాలా వద్దా?
కావాలి బావా.
కావాలి కదా, మరైతే నేను కావాలి కదా. నీకు నేను అక్కర్లేదు, నాకు నువ్వు కావాలి కాబట్టి నీకోసం వాడు, నా కోసం నువ్వు. హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? రా బంగారం, రా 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 రా.
కాదు బావా.
ఏం కాదు బంగారం, దా దా రా బంగారం.
అచ్చి,
ఏ చిత్ర, ఏంటలా డల్గా ఉన్నావు? నిన్నే బంగారం. ఏంటి ఏం మాట్లాడకుండా అలా ఉన్నావు? ఏమీ తెలియనట్టు ఇలా డల్గా ఉన్నావు, కానీ పర్ఫార్మెన్స్ బాగుంది బంగారం.
ఏదైనా నువ్వు చేసింది తప్పు బావా.
తప్పేముందే, చిన్నప్పటి నుంచి నీ మీద ఆశలు పెట్టుకున్నాను, నువ్వు నన్ను మోసం చేశావు. నిన్ను మోసం చేయడం తప్ప? అది ఇప్పుడు మోసం కూడా కాదేది. నువ్వు కోరుకున్న లైఫ్ నీకు హ్యాపీగా ఇస్తున్నాను, ఇంకా బాధేంటి?
నువ్వు చెప్పింది కరెక్టే బావా, కానీ తప్పు కదా.
తప్పేం లేదే, హ్యాపీగా ఉన్నాం, మంచిగా ఎంజాయ్ చేసాం. ఇంకా ముందు కూడా ఇలానే ఎంజాయ్ చేద్దాం, ఇక ముందు కూడా ఇలానే ఎంజాయ్ చేద్దాం.
అమ్మో వద్దులే బావా, ఇప్పటికే చాలా తప్పు చేశాను.
ఏమీ తప్పులేదు బంగారం, లోకంలో చాలామంది చేస్తున్నారు, మనం చేసిన తప్పేమీ కాదు.
కానీ ఎవరికైనా తెలిస్తే ఎలా బావా?
ఎలా తెలుస్తుంది చెప్పు? నువ్వు చెప్పాలి, లేదా నేను చెప్పాలి, అంతే కదా.
ఏమో బావా, నాకు చాలా భయంగా ఉంది, ఏం అర్థం కావట్లేదు బావా.
ఏం లేదురా, ఆంటీ అంకుల్ ఇంట్లో లేరు కాబట్టి ప్రశాంతంగా కలిసాము. ఇంకోసారి కూడా అలానే కలుస్తాము. ఆంటీ అంకుల్ ఊరు వెళ్ళలేదనుకో, మనం బయటికి వెళ్ళి కలుద్దాం. అందుకని హ్యాపీగా ఫీల్ అవ్వు బంగారం.
ఏమో బావా, నువ్వు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది,
ఏం ఆలోచించకు. నా కంపెనీ నీకు నచ్చిందా లేదా?
నచ్చిందనుకో, తప్పేమోనని.
తప్పే ఏమీ లేదు, హ్యాపీగా కలుద్దాం. నేను నీకు మాటిస్తున్నాను, అత్తయ్య మామయ్య ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సీనుకి నీకు దగ్గరుండి పెళ్లి చేసే బాధ్యత నాది.
అవునా బావా? నిజంగా పెళ్లి చేస్తావా?
చెప్తున్నాను కదరా, నువ్వు నన్ను ఇలా సాటిస్ఫై చేస్తూ ఉండు. సీనుకి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది. మీకు పెళ్ళైన తర్వాత కూడా అప్పుడప్పుడు నువ్వు నాతో ఇలా ఉండాలి, ఓకేనా మరి?
అలాగే బావా, కానీ ఇప్పుడు మనిద్దరికీ సంబంధం ఉంది కదా అని టూ మచ్గా చేయకు. ఎందుకంటే ఎవరికైనా తెలిసిందనుకో లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
ఏమీ కాదురా, నేను అస్సలు డిస్టర్బ్ చేయను. కానీ నీతో మాత్రం రిలేషన్షిప్ ఇలానే కంటిన్యూ చేస్తాను. వారానికి ఒకసారి, కుదరకపోతే నెలకు ఒక్కసారైనా ఒక్కసారి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం బంగారం, ఓకేనా?
సరే బావా, కానీ జాగ్రత్తగా, ఎందుకంటే ఏ ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా.
ఏమీ కాదురా, అన్నీ నేను చూసుకుంటాను, అర్థమైందా? సీనుకి నీకు పెళ్లి చేపిస్తాను, అలాగే నేను నీతో ఎంజాయ్ చేస్తాను. ఈ రెండు జరిగేవే.
Thank you బావా, శ్రీనుతో పెళ్లి చేస్తానన్నావు, అందుకే నీకోసం ఎంత దూరమైనా వస్తాను. ఏం చేయమన్నా చేస్తాను.
ఏం చేయమన్నా చేస్తావా?
<laughs> చేస్తాను బావా.
అయితే ఓ పని చేయి, నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ తీరలేదే. అత్తయ్య మావయ్య రావడానికి టైం పడుతుంది కదా, ఇంకాసేపు స్పెండ్ చేద్దాం. అయితే ఇంకొకసారి కలిసి వెళ్తాను.
వద్దులే బావా, ఇప్పటికే చాలా టైం అయింది, ఈసారికి చాలులే. నెక్స్ట్ టైం అమ్మా నాన్న ఊర్లో లేనప్పుడు నీకు చెప్తాను. నైట్ వద్దు కానీ మార్నింగ్ వరకు ప్రశాంతంగా కలుద్దాం. నీకు అసలు అడ్డు చెప్పను, నువ్వు ఎలా అంటే అలా కోఆపరేట్ చేస్తాను.
నిజంగానా బంగారం? నేనెలా అంటే అలా కోఆపరేట్ చేస్తావా?
సరే.
ఓకే బంగారం, నువ్వు ఈ మాట ఇచ్చావనుకో నిజంగా చెలరేగిపోతాను, ఓకేనా? నాతో ఎప్పుడు ఇలా ఉంటాను ప్రామిస్ చేయి.
ప్రామిస్ బావా, శ్రీనుకి నాకు పెళ్లి చేయి, నీతో లైఫ్ లాంగ్ ఈ రిలేషన్ మెయింటెనెన్స్ చేస్తాను. ఎప్పుడంటే అప్పుడు ఇలా నీ మీద వాలిపోతాను. లైఫ్.